ఈ పూజ ఇలా చేయాలి, ఈ పూజకి ఇన్ని నైవేద్యాలు పెట్టాలి. అయిపోయిన తర్వాత అందరం కలిసి భోంచేసేవాళ్ళం. అంతేనండి, ఇదే మా పూజ విధానం. సోషల్ మీడియాలో చూసి మీరు భ్రమపడకండి. వాళ్ళ వ్యూస్ కోసం మాత్రమే చేస్తున్నారు తప్ప ఇది నిజమైన సాంప్రదాయం ఏమీ కాదు. నిజమైన భక్తి అంటే మనకు ఉన్నంత స్తోమతలో ఏదో ఒక ఫలం, నైవేద్యం, పూలు పెట్టి మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కడమే. లక్ష్మీ వ్రతం చేస్తే లక్షలు రావు, కుబేర వ్రతం చేస్తే కోటీశ్వరము కాలేము. పూజలనేవి మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ కోసం మాత్రమే. ఇలా చేయకుంటే మనకి ఏదైనా చెడు జరుగుతుందేమో ఇలా ఆలోచించి మీరు మీ మనసుని పాడు చేసుకోకండి. ఒడిబియ్యం ఇలా పెట్టాలి, ఒడిబియ్యంలోకి ఇవన్నీ పెట్టాలి. హాయ్ అండి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మనసులో చాలా రోజుల నుంచి ఒక విషయం అందరితో పంచుకోవాలని అనుకుంటున్నా. దాదాపు ఇది రెండు సంవత్సరాల నుంచి ఈ విషయంపై నా మనసులో ఒక సంఘర్షణ జరుగుతుంది. ఇన్ని రోజులు ఎందుకని మీరు అనుకోవచ్చు. అర్థం చేసుకునే వాళ్ళకంటే కూడా విమర్శించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కానీ ఈరోజు నా మనసు ఆగలేదు. ఏ సోషల్ మీడియాలో చూసినా ఇవే వీడియోలు కనబడుతున్నాయి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఇవి చాలా సమస్యలు తెచ్చే వీడియోలు. సూటిగా చెప్పాలనుకుంటున్నాను, దయచేసి నేను చెప్పేది పూర్తిగా అర్థం చేసుకోండి. ఇక్కడ నేను ఎవ్వరిని నొప్పించడానికి కానీ లేదా ఎవరిని తక్కువ చేయడానికి కానీ ఈ వీడియో చేయడం లేదు. ఇప్పుడు మనం శ్రావణ మాసం మొదలైపోయింది కదా. శ్రావణ మాసం అనగానే పూజలు స్టార్ట్ అయిపోయినట్టే. ఇక నుంచి వచ్చేటివన్నీ కూడా పర్వదినాలే. పూజలు, వ్రతాలు, పండగలు ఇలా అన్నమాట. ఇక్కడ ఏ సోషల్ మీడియాలో చూసినా సరే, లాంగ్ వీడియోస్లో కానీ, షార్ట్ వీడియోస్లో కానీ, రీల్స్లో కానీ అన్నీ కూడా పూజా విధానాల గురించి వీడియోస్ వస్తూ ఉన్నాయి. ఈ పూజ ఇలా చేయాలి, ఈ పూజకి ఇన్ని నైవేద్యాలు పెట్టాలి, ఈ పూజకు ఇన్ని పువ్వులు పెట్టాలి, ఇంతమంది ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. ఇక వరలక్ష్మి పూజ గురించి చెప్పక్కర్లేదు. ఒకసారి మీరే చూడండి, ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా అమ్మవారిని ఇలా అలంకరించండి, నేను అమ్మవారి కోసం కొన్న నగలు, అమ్మవారి కోసం కొన్న చీర, వచ్చిన వారికి తాంబూలంలో ఇవ్వడానికి కొన్న వస్తువులు, వచ్చిన వారికి ఆతిథ్యం కోసం నేను చేయబోయే వంటకాలు, ఇంటిని ఇలా పూలతో అలంకరించండి. ఏ వెబ్సైట్ చూసినా ఇవే వీడియోలు. ఇవన్నీ చూసిన మనలాంటి మధ్యతరగతి వాళ్ళంతా కూడా పూజా విధానం అంటే ఇదేనేమో, మనం కూడా ఇలాగే పూజలు చేయాలేమో అని అనుకుంటున్నారు. ఇలా ఆర్భాటాలకు పోతే మధ్యతరగతి వారికి చాలా కష్టాలు వస్తాయి. మధ్యతరగతి వారి దగ్గర టైం ఉండదు, అలాగే మనీ కూడా ఉండదు. ఇంటిల్లిపాది కష్టపడితే కానీ ఆ ఫ్యామిలీ సాగడం చాలా కష్టమైపోతుంది. అలాంటప్పుడు వీడియోలో చూపించినట్టుగా మనం పూజలు చేసుకోవాలి అన్నా లేదా వ్రతాలు చేసుకోవాలి అన్నా చాలా కష్టమైపోతుంది. అసలు నిజానికి పూజలంటే ఇలాగే చేయాలా?
మా చిన్నప్పుడు మా అమ్మగారు ఏ పండగ వచ్చినా ముందు రోజే ఇంటిని శుభ్రం చేసి పెట్టేవారు. పండగ రోజు తెల్లవారుజామునే లేచి స్నానం చేశాక మన ఇంటిలో ఉన్న వాటితో నైవేద్యం వండేవారు. ఈ దేవునికి ఈ స్వీట్ అని, ఈ అమ్మవారికి ఈ స్వీట్ అని ఏమీ వండేవారు కాదు. ఇంట్లో ఉన్న వాటితో మనకున్న స్తోమతలో ఏదో ఒక స్వీట్‌ని చేసేవారు. అలాగే పప్పు, అన్నం, చిత్రాన్నం కానీ, పులిహోర కానీ, వడియాలు ఇవి మాత్రమే మా పూజలో ఉండేటివి. ఏ పండగొచ్చినా సరే ఇవే. అంతే తప్ప ఈ దేవునికి ఈ రకమని, ఈ అమ్మవారికి ఈ రకమని అమ్మ అయితే చేసేవారు కాదు. అందరం స్నానాలు ముగించుకొని దైవారాధన అయిపోయిన తర్వాత అందరం కలిసి భోంచేసేవాళ్ళం. అంతేనండి. ఇదే మా పూజ విధానం. కానీ ఇప్పుడు ఈ పూజలన్నీ వింటుంటే భయం వేస్తోంది. అంటే ఇన్నాళ్ళు మా అమ్మ, మా అమ్మమ్మలు, నానమ్మలు చేసినవన్నీ పూజలు కాదా? వాళ్ళకి పూజా విధానం తెలియలేదా? అంటే అలా చేస్తే దేవుణ్ణి మొక్కినట్టు కాదా? దేవునికి అవన్నీ నచ్చేటివి కాదా? అని అనిపిస్తోంది. ఇప్పుడు చేస్తున్నవే పూజలేమో, అప్పుడు చేసినవి పూజలు కాదేమో అని అనిపిస్తోంది. కానీ సోషల్ మీడియాలో వచ్చినట్టు పూజలు చేయాలి అంటే ఆ రోజంతా పూజలు చేయడానికే సరిపోతుంది. ఇప్పుడు చెప్తున్న ప్రకారం మనం పూజ రోజు మాత్రమే ఇల్లును శుభ్రం చేసుకోవాలి అని. అలా ఇల్లును శుభ్రం చేయాలంటే దాదాపు ఒక రెండు గంటల టైం పడతది. నెక్స్ట్ మనం పూజ కోసం ఐదు నుంచి పన్నెండు దాకా మనం నైవేద్యాలను వండాలి. అంటే అది మరొక మూడు గంటల టైం పడతది. అలాగే ఇలా అలంకరించాలి అని చెప్తున్నారు కదా! అలా దేవుణ్ణి అలంకరించడానికి కానీ, ఇల్లును అలంకరించడానికి కానీ మనకి మరొక రెండు గంటల టైం పడతది. మొత్తంగా మనకి ఇదంతా అలంకరించుకోవడానికి, పూజలకు, నైవేద్యాలకి అంతా కూడా మధ్యాహ్నం అయిపోతది. ఇక దైవారాధన ఎప్పుడు? నాకే అర్థం కావడం లేదు. ఇక వచ్చిన అతిథులకి తాంబూలాలు ఇవ్వడానికి, వారికి భోజనం చూడడానికి సరిపోతుంది. ఇక్కడ పూజలు చేయడానికి ఆర్భాటం తప్ప దేవుణ్ణి ఆరాధించడానికి ఎక్కడా నాకు కనిపించడం లేదు. ఈ పూజా విధానాలన్నీ సోషల్ మీడియాలో చూసి మీరు భ్రమపడకండి. మన పెద్దవాళ్ళు ఆ కాలంలో ఎలా పూజలు చేశారో, మన ఇంటిలో పెద్దవాళ్ళు అప్పటినుంచి ఎలా దైవారాధన చేస్తున్నారో అదే పాటించండి. సోషల్ మీడియాలో మాయలో పడిపోయామంటే మనం బయటికి రాలేము. సోషల్ మీడియాలో చూస్తున్నదంతా వాళ్ళ వ్యూస్ కోసం మాత్రమే చేస్తున్నారు తప్ప, ఇది నిజమైన సాంప్రదాయం ఏమీ కాదు. మన పెద్దల నుంచి మన ఇంటిలో ఏ సాంప్రదాయం అయితే వస్తున్నదో అదే పాటించండి. మన పెద్దవాళ్ళు ఎలా పూజలు చేశారు, మన పెద్దవాళ్ళు నైవేద్యాలు ఎలా వండి పెట్టారు, ఇవే పాటించండి. అప్పట్లో వాళ్ళకున్న దైవారాధనే నిజమైనది. ఇప్పుడంతా కూడా ఆర్భాటాల కోసం మాత్రమే ఈ పూజల్ని చేస్తున్నారు. అంతేకాని వాళ్ళు దేవుని మీద భక్తితో ఏమీ చేయడం లేదు. నిజమైన భక్తి అంటే మనకు ఉన్నంత స్తోమతలో ఏదో ఒక ఫలం, నైవేద్యం, పూలు పెట్టి మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కడమే. అంతేకాని ఆర్భాటాలకు పోయి ఆడంబరాలతో చేసే పూజలేమీ కాదు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చెప్తున్న ప్రలోభాలకి లొంగకండి.
మీ పెద్దల నుంచి వస్తున్న పూజా విధానాన్ని మీరు మనస్ఫూర్తిగా పాటించండి. social media మాయలో అస్సలు పడకండి. లక్ష్మీ వ్రతం చేస్తే లక్షలు రావు, కుబేర వ్రతం చేస్తే కోటీశ్వరము కాలేము. మనం కష్టపడిందే మనకు ఏది కూడా దక్కదు. బిలీనియర్ కూడా వ్రతం చేసి ఏం సంపాదించలేదు, తన తెలివితేటలతో కష్టపడి సంపాదించాడు. పూజలు అనేవి మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ కోసం మాత్రమే. ఇంట్లో దీపాలు పెట్టడం వలన మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. మీరు కూడా ఇది గమనించే ఉంటారు. వ్రతాలు చేస్తే లక్షలు సంపాదిస్తామంటే బ్రాహ్మణులంతా కోటీశ్వరులు ఎప్పుడు అయ్యేవాళ్ళు. సో చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, ఒకరిని చూసి ప్రలోభ పడకండి. మీకు అనుకూలంగా ఉన్న దాంట్లో మీకు స్తోమతలో దేవుణ్ణి పూజించండి, అది కూడా మనస్ఫూర్తిగా. అంతేకాని ప్రలోభాలకి వీడియోలు చూసి మోసపోయి పూజలంటే ఇదేనేమో, ఇలా చేస్తేనే పూజలు చేసినట్టేమో, మనం చేస్తున్న పని నిజమైన పూజలు కాదేమో, ఇలా చేయకుంటే మనకి ఏదైనా చెడు జరుగుతుందేమో, ఇలా ఆలోచించి మీరు మీ మనసుని పాడు చేసుకోకండి. మనం చేస్తున్న కూడా పూజలే. మనం మనకున్న స్తోమతలో దేవునికి నైవేద్యాల్ని, ఫలాల్ని, పండ్లను ఇస్తున్నాం. మనకున్న టైంలో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అంతేకాని సోషల్ మీడియాలో చూసినట్టుగా చెయ్యాలంటే కాదు కదా. ఎవరి ప్రేమతో వారు దేవుణ్ణి కొలసచ్చు, ఎవరి ఆరాధన వాళ్ళది. సో మరొక్కసారి చెప్తున్నాను, social media భ్రమలో అస్సలు పడకండి, ప్రలోభాలకు లోను కాకండి. మీకున్నంతలో మీరు దైవారాధన చేసుకోండి. ఇక మీరు ఇక్కడ చూస్తున్న వీడియో అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పెడుతున్నది. ఈ ఒడిబియ్యం వీడియోతో కూడా మనం వైరల్ అవ్వచ్చు. ఒడిబియ్యం ఇలా పెట్టాలి, ఒడిబియ్యంలోకి ఇవన్నీ పెట్టాలి, ఒడిబియ్యం పెట్టే రోజు ఏమేం చేయాలి, ఒడిబియ్యం మనం దించే రోజు ఏమేం చేయాలి, వండినప్పుడు ఎలా వండాలి, ఎంతమంది ముత్తైదులను పిలవాలి, ఎంతమందికి భోజనాలు పెట్టాలి, ఇలా ఈ వీడియోను కూడా మనం వైరల్ చేయొచ్చండి. మరి నేను కూడా ఇలా ఒక వైరల్ వీడియో చేయాలనుకుంటున్నాను, మీరేమంటారు? చూడండి, ఇలాంటి వైరల్ వీడియోస్ చూసి మీరు మోసపోకండి. మన సాంప్రదాయం ప్రకారం, మన ఆచారాల ప్రకారం మనం పూజలు చేసుకుందాం, మన సాంప్రదాయాల్ని మనం పాటిద్దాం. అంతేకాని ఎవరో సోషల్ మీడియాలో ఇలా పెట్టారని మనం వాళ్ళని ఫాలో అవ్వకూడదు, మన పెద్దల్ని ఫాలో అవ్వాలి. సో మరొకసారి మీకు చెప్తున్నాను, social media భ్రమలో అస్సలు పడకండి. మన ఇంట్లో ఉన్న వాటితో దేవునికి నైవేద్యాలు కానీ ఫలం పళ్ళు కానీ ఇచ్చి మనస్ఫూర్తిగా దైవారాధన చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. అందరూ ఆనందంగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.